నిన్ను నా దగ్గర డబ్బు తీసుకొని పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇస్తావరా? కంప్లైంట్ నిన్ను చావ కొడతాను రా. ఏంట్రా పోలీసు అంటే భయం అనుకుంటున్నావు? వదలరా నన్ను, వదలవయ్యా, వదలమంటుంటే. ఏయ్ నిన్ను
కూర్చో, నేనే మాట్లాడుతున్నా కదా.
ఇలా చూడు, నీ హోటల్కి నేను డబ్బు ఇచ్చాను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఎవరి దగ్గరైనా కంప్లైంట్ ఇచ్చుకో. హోటల్ తాళాలు నా దగ్గర నుంచి ఎలా తీసుకుంటావో చూస్తాను. ఏంటి
వదిలే అల్లుడు, నేను చూసుకుంటారా?
బాబా, కాస్త వాడిని బెదిరించు బాబా, వదలొద్దు.
నేను చూసుకుంటాను, పో. రేయ్, వాడిని సెల్లో కూర్చోపెట్టండి.
ఎవరు బాబు?
నాన్న ఫిర్యాదు చేయడానికి లోపలికి వెళ్ళారు.
ఆ హోటల్ అతను అబ్బాయివా?
అవును సార్.
కౌన్సిలర్ సాహుల్ బాయ్ తెలుసా?
తెలుసు సార్.
వెళ్ళి తీసుకురా అతన్ని.
ఈ అబ్బాయి తండ్రి నా స్నేహితుడు. పొద్దున కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు, ఇంకా ఇంటికి రాలేదంటున్నారు. ఎందుకు ఇంకా ఇక్కడే కూర్చోపెట్టున్నారు? ఎఫ్ఐఆర్ ఏదైనా రాచారా ఏంటి?
ఎఫ్ఐఆర్ ఏది వేయలేదు, తీసుకెళ్ళి బాయ్.
సరే. అన్నా, రాజేంద్ర అన్నా, అన్నా లే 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 అన్నా, ముందు లే లే లే. ఏంటి బాగా కొట్టారా మిమ్మల్ని? అన్నా ఏంటన్నా బట్ట లేకుండా ఉన్నారు? ఎవరన్నా ఈ పని చేసింది? పోలీస్ స్టేషన్లో ఇలాంటి పని చేస్తున్నారా? ఎవరిని అడిగి చేశారు ఇది?
నాన్న, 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 నాన్న.
ఈ ఏడీస్ అందరూ ప్లీజ్ కమ్ అవుట్. మీరందరే బాగా పరేడ్ తీస్తారని నాకు తెలిసే. నాకు వాళ్ళ వాళ్ళ స్క్వాడ్ లీడర్స్ ఈ రోజు పరేడ్ తీయాలి. అందులో నుండి రెండు టీములనే నేను ఫైనల్ కాంపిటీషన్కి సెలెక్ట్ చేయబోతున్నాను.
R P C one eighty. R P C one eighty Manoj, నువ్వు పరేడ్ తీ.
పరేడ్ చేయి.
Come on.
R P C three thirty.
వాళ్ళని సరిగ్గా ఈ గ్రౌండ్లో అటెన్షన్ చేయడానికి కూడా అనుమతించలేదు. వాళ్ళు ఆనంద్ని బ్యాక్ స్క్వాడ్ చేయాలంతే. అందుకే అందరి మీద పగ తీర్చుకుంటున్నారు.
ఇక్కడ ఎవరెవరికి పరేడ్ చేయడం వచ్చో రాదో నాకు తెలియదు, కానీ పరేడ్ బేసిక్ అందరికీ తెలిసిన సంగతి నాకు తెలుసు. ఇక్కడ అందరికీ వయసు అయిపోయింది, జీవితాంతం పరేడ్ ఎలా చేస్తారని వెనక్కి నెట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు మనకి కమాండెంట్కి దూరం యాభై అడుగులు మాత్రమే. ఈ యాభై మీటర్లు మనం నడవబోయే ఈ రాచబాటే పోలీసులైన మన తలరాతల్ని మార్చబోతోంది. నేను రెండే కమాండ్స్ ఇస్తాను, నన్ను నమ్మి మీరంతా రావచ్చు.
Squad
Very good, excellent performance.
Thank you sir.
ఎవరి స్క్వాడ్ యొక్క ఏడిఐ? అతన్ని రమ్మనండి.
నేనేనయ్యా.
వెరీ గుడ్, స్క్వాడ్ని బాగా ఇండివిజువల్గా పర్ఫామ్ చేయించారు, అలాగే ఉండాలి.
Thanks అయ్యా.
మన ఈశ్వరమూర్తి ఎక్కడ? ఏమి ఈశ్వరమూర్తి, ఎన్నిసార్లు మీరు ఈ ఫైనల్ కాంపిటీషన్ గెలుచుంటారు?
ఐదు సార్లు గెలిచాను.
ఏంటి ఈ సంవత్సరం ఈ స్క్వాడ్ పై విన్ చేసి చూపించండి. ముత్తుపాండు ఫైనల్స్కి రెండు టీంలని సెలెక్ట్ చేయండి.
అయ్యా,
ఐజీ గారు వస్తారు, ఆయన రిజల్ట్ చెప్తారు.
సరేనయ్యా.
కుర్రోడు ఈసారి మీకు చాలా టఫ్ ఇస్తాడేమో సార్. దానికంటే ఈశ్వరమూర్తి స్టఫ్ ఏంటో చూడాలి. ఓకే
చూద్దామయ్యా. ఓ లెఫ్ట్ టర్న్, ఒక అబౌట్ టర్న్, వాటితో ఈ కుంటి బండిని నడిపిస్తున్నావు. ఆ మూర్ఖులకు తెలియకుండా పోవచ్చు, కానీ నాకు తెలుసు కదా. అతనికి మొదటి అటెన్షన్ చెప్పిందే నేను. ఊరికే చెప్పకూడదు గాని నువ్వు కొంచెం తెలివైన వాడివే. కానీ ఈ పోలీసులు నా కాలు కింద చెప్పులా ఉన్నావనుకో, నిన్ను ఎక్కడికో తీసుకెళ్లిపోయి ఉండేవాణ్ణి. కానీ నీ కళ్ళు నెత్తికెక్కాయి. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఈ పీఆర్ఎస్లోంచి ఖాకీ డ్రెస్ వేసుకుని ఎలా బయటకు వెళతావో నేను చూస్తాను.
ఏంటి?
చలమయ్య లోపలున్నారా?
ఇక్కడ లేడే.
సరే.
మేడం ఈశ్వరి
రే, నా పేరు తెలుసా నీకు?
వచ్చారు, ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
అదేం లేదు, ఎస్ఐ ప్రమోషన్ లిస్ట్ వచ్చింది, అందులో చలమయ్య పేరు లేదు. ఆయన చాలా బాధపడ్డారు. ఉదయం నుంచి వెతుకుతున్నాను, కనబడలేదు. నీతో పాటు ఉంటారు కదా అని వచ్చాను. ఇప్పుడు ఇక్కడా లేరు, ఎక్కడికెళ్లారో తెలియట్లా. సరే వస్తా.
రా ఆనంద్ రా.
అయ్యా, ఎక్కువగా తాగినట్టున్నారు.
బాధ ఎక్కువగా ఉంది ఆనంద్, అందుకే ఎక్కువ తాగాను. కూర్చో కూర్చోరా.
అయ్యా, ఈ లిస్టులో కాకపోతే నెక్స్ట్ వచ్చే లిస్టులో ఉంటుంది. దానికెందుకు అంతగా బాధపడుతున్నారు?
ఏ లిస్టులోనూ నా పేరు రాదురా. ఎన్నో ఏళ్లుగా రాని లిస్టు కొత్తగా వస్తుందా? మొత్తుపాండు ఉన్నాడే, వాడు చాలా మేధావి. నాకు ఏ మంచి జరగకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు. ఆల్ ఇండియా లెవెల్లో పరేడ్లో గోల్డ్ మెడల్ సాధించాడు. స్టేట్ లెవెల్లో నేను తీసుకుని మెడలే లేదు. ఒక స్టార్ కోసం నన్ను ఏడిపిస్తున్నారా? వీళ్ళందరికీ సెల్యూట్ చేయడం నేర్పించిందే నేను. కానీ రేపు వీళ్ల ముందు నేను సెల్యూట్ చేయాలి అనుకున్నప్పుడు ఛీ, ఏ ఉద్యోగం ఎందుకు వదిలేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఐదుగురు ఆడపిల్లలరా, అందుకే అవమానాలు తట్టుకుంటూ ఈ ఉద్యోగం చేస్తున్నాను. వాళ్ళకి ధనబలం ఉంది, కులబలం ఉంది. నీ దగ్గర నా దగ్గర ఏముంది? అందుకే చెబుతున్నాను రా, వాళ్ళని నువ్వు పగ చేసుకున్నావో నిన్నేమీ లేకుండా చేసేస్తారు. వాళ్ళు తలుచుకుంటేనే నీకు కోడు గుడి ఇవ్వగలరు. నేనేమి ఇవ్వగలను? నేను దండగా.
సరే రండి వెళ్దాం.
నువ్వు వాళ్ళతో పగ పెట్టుకుని చెప్పు, నేను వస్తాను. చెప్పు.
సరేనయ్యా, నేను వాళ్ళతో పగ చేసుకోను. జాగ్రత్త.
నువ్వు నా కొడుకు లాంటి వాడివిరా. లాంటి వాడేంటి, నా కొడుకువే. కానీ పరేడ్లో ఈ నాన్నకంటే నువ్వు గొప్పోడివిరా. అదే నువ్వు ఒక మూమెంట్ ఇచ్చావు చూడు, లెఫ్ట్ right left right left right.
అయ్యా అయ్యా రండి.
Anand, నేనెప్పుడు నీ మంచి కోసమే చెబుతూ ఉంటాను రా.
అలాగే,
నాలాగా నువ్వు హెడ్గానే ఉండిపోకూడదు.
సరే అయ్యా.
రే కాదర్ భాష, ఇలారా.
మిత్రులారా, కాంపిటీషన్ డేట్ అనౌన్స్ చేశారయ్యా. ఇది మనకు దొరికిన అద్భుతమైన ఛాన్స్. ఇక మన స్క్వాడ్కి రెస్టే లేదు. రాత్రి పగలను చూడకుండా మనం పరేడ్కి ప్రాక్టీస్ చేయాలి. ఇక అన్నీ మనకి ఆనందే. వాడు ఏం చెప్తున్నాడో అదే మనం చెయ్యాలి. అప్పుడే మనం గెలవగలం.
ఇక మీదట రేపటి నుంచి గ్రౌండ్లోకి దిగి ఒక అటెన్షన్ కూడా చేయకూడదు. మన స్క్వాడ్ని ఆపి ఒక అటెన్షన్ ఇచ్చినా కూడా మన బలమేంటి, బలహీనత ఏంటి అని విడివిడిగా చెప్తారు. మన బలమేంటనేది శత్రువుకు తెలియకపోవచ్చు, కానీ మన బలహీనత తెలిస్తే మాత్రం అక్కడే ఓడిపోయినట్టు. పరేడ్లో ఈశ్వరమూర్తి బలమేంటంటే తన మీద ఎవరూ గెలవలేరనే నమ్మకమే. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈశ్వరమూర్తిని ఓడించలేము. ఆయన నమ్మకమే ఆ స్క్వాడ్ నమ్మకం కూడా. ఈ పాటికి మనమంటే ఈశ్వరమూర్తికి ఒక చిన్న భయం ఏర్పడి ఉంటుంది. ఆ చిన్న భయంతోటే మనమేంటో తనకు నిరూపించాలి.
ఏమావా, అతనెల్లా మావా మనల్ని చూసి భయపడతాడు?
నేను చెప్పినట్టుగా రేపటి నుంచి మీరందరూ చేయండి. ఈశ్వరమూర్తి మనల్ని చూసి భయపడతాడు.